కూకటపల్లి పదేళ్ల సహస్రాణి హత్య కేసు మిస్టరీ ఐదవ రోజు ఈ రోజుకి పోలీసులు ఛేదించారు టెన్త్ క్లాస్ చదివేటువంటి అబ్బాయి ఆ అమ్మాయిని మర్డర్ చేసినట్టుగా పోలీసులు ఐడెంటిఫై చేసి అతన్ని అరెస్ట్ చేసి ఇప్పుడే డీసీపీ ఆఫీసులో అతన్ని మొత్తంగా ఇంట్రాగేట్ చేస్తున్నారు అసలు ఎలా చేశాడు ఎందుకు చేశాడు ఎందుకు చేయాల్సి వచ్చిందని చెప్పి అయితే అతను పక్కనే ఉన్నటువంటి బిల్డింగ్లోనే ఉంటాడు ఆ బిల్డింగ్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు అవతల వైపు ఉన్నది ముందు ఉన్నటువంటి బిల్డింగ్ ఏమో సహస్రాణి వాళ్ళు ఉండేటిది పైన వాళ్ళది పెంట్ హౌస్లో ఉంటారు వాళ్ళు ఆ తర్వాత ఈ నెక్స్ట్ బిల్డింగ్ దానికి ఆనుకునే ఉంది అసలు ఏ మాత్రం కూడా వీళ్ళు కనీసం స్పేస్ కూడా వదలలేదు అంటే బ్యాక్లు కూడా వదలకుండా కట్టారనమాట మున్సిపల్ నామ్స్ను కూడా ఫాలో కాలేదు కనీసం సో ఎంత పెద్ద బిల్డింగ్ కట్టారో దానికి ఆనుకునే కట్టారు చూడండి థర్డ్ ఫ్లోర్లో వాళ్ళు ఉండేది ఫోర్త్ ఫ్లోర్ అంట ఇప్పుడు ఈ అబ్బాయి ఎక్యూజ్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఉండేది ఫోర్త్ ఫ్లోర్ దాని నుంచి థర్డ్ ఫ్లోర్లోకి దిగి థర్డ్ ఫ్లోర్లో నుంచి అవతల ఉన్నటువంటి బిల్డింగ్లోకి జంప్ చేశాడు చేసి అక్కడ ఆ అమ్మాయి ఉన్నటువంటి ఆ రూమ్లోకి వెళ్ళి తను దొంగతనం చెయ్యాలి అని చెప్పేసి ఎనభై వేల రూపాయలు దొంగతనం కూడా చేశాడు అప్పటికే తర్వాత అక్కడే ఉన్నటువంటి హుండీని బద్దలగొట్టి అందులో డబ్బులు కూడా తీసుకోవాలనుకుంటున్న టైంలోనే ఆ అమ్మాయి అడ్డుకోవటము అడ్డుకోవటంతో కత్తితోటి అమ్మాయిని ఇష్టానుసారం ఎక్కడ పడితే అక్కడ పొడిచేశాడు పొడి చేసి అమ్మాయి బ్రతుకుందేమో ఎట్టి పరిస్థితిలోనూ బ్రతకూడదు అన్న ఉద్దేశంతో గొంతు మీద కూడా అమ్మాయిని కట్ చేసినటువంటి పరిస్థితి బాడీ మీద పద్దెనిమిది చోట్ల పొడిచాడు మెడ మీద వచ్చేసి ఏడు చోట్ల అమ్మాయిని పొడిచాడు అడ్డంగా ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా పొడిచేశాడు వాడు చెయ్యాలి అనుకున్నటువంటి ఆ దొంగతనం కూడా మొత్తం ప్లాన్ అంతటిని వాడు కంప్లీట్గా ఒక పేపర్ మీద వర్కౌట్ చేసుకున్నాడు ఇక్కడ చూడండి ఆ పేపర్ మీద రాసుకున్న దాంట్లో వాడు ఏం రాసుకున్నాడంటే ఇంగ్లీష్లో రాసుకున్నాడు ఏం రాసుకున్నాడు అంటే ఇంట్లోకి వెళ్ళాలి వెళ్ళిన వెంటనే ఫస్ట్ గ్యాస్ స్టవ్ని ఆ పైప్ ఏదైతే ఉంటుందో గ్యాస్ పైప్ అంటే సిలిండర్ గ్యాస్ స్టవ్కి వెళ్ళేటువంటి పైపుని కట్ చేయాలి కట్ చేసి దాన్ని వదిలేయాలి కాసేపు ఆ తర్వాత దొంగతనం చేసేయాలి వాడు లాస్ట్లో ఏం రాసుకున్నాడు తెలుసా దాంతో మొత్తం పూర్తయిపోయి మిషన్ డన్ అంట అసలు ఏ స్టేజ్లో పిల్లలు ఉన్నారు టెన్త్ క్లాస్ చదివే పిల్లడు ఇంత వయలెంట్గా ఎందుకున్నాడు వాళ్ళ పేరెంట్స్ ఒక ఆమె అతని తండ్రి ఏమీ చేయడం తెలుస్తుంది ఏ పని చేయడంట తల్లి మాత్రం ఎక్కడో బయటికి వెళ్ళి ఇళ్లలో పని చేయకూడటం కాకుండా హౌస్ కీపింగ్ అంటారు కదా ఆ టైపులో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ హౌస్ కీపింగ్ ఉంటుంది అలా హౌస్ కీపింగ్ చేస్తుందంట అంట ఆవిడ మొత్తం పేరెంట్స్ని కూడా ఇప్పటికే పోలీసులు తీసుకుని వెళ్ళారు దారుణమైన విషయం ఏంటంటే ఒక టెన్త్ క్లాస్ చదివే పిల్లోడు చూస్తుంటే చాలా లీన్గా ఉన్నాడు పిల్లోడు కూడా మనం ఫోటో చూపించకూడదు కాబట్టి ఎందుకంటే జువైనల్ యాక్ట్ ప్రకారం మైనర్ గనక మనం ఫోటో కానీ పేరు కూడా రివీల్ చేయడానికి లేదు అందుకనే మనం రివీల్ చేయలేకపోతున్నాము సో ఒక చాలా సన్నగా ఉన్నాడు నేను చూశాను ఫోటో అలాంటి పిల్లోడికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది అంత గట్టిగా పదేళ్ళ అమ్మాయిని అంత గట్టిగా ఎక్కడ పడితే అక్కడ ఎలా పొడవగలిగాడు అనేది కూడా ఇక్కడ పాయింట్ ప్రీ గా ముందే రాసుకొని వచ్చి మరీ చేశాడు అంటే మనం రెగ్యులర్గా చూస్తున్నాం ఈ మధ్యకాలంలో ఇలాంటి ఇన్సిడెంట్లు అనేకం జరుగుతున్నాయి ఒక పిల్లోడు నెట్లో ఏదో చూసి మొన్న మధ్యన నెట్ నెట్లో చూసినటువంటి ఆ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఆ ప్రకారమే తనను తాను చంపుకున్నాడు ఆ పిల్లోడు పేరెంట్స్ మరి ఇంట్లో లేరు అని చెప్తున్నారు ఆ టైంలో ఇప్పుడు ఈ పిల్లోడు చేసిన టైంలో కూడా మరి పేరెంట్స్ ఉన్నారో లేదో తెలియదు నెక్స్ట్ ఆ రోజు అందరికీ స్కూల్ ఉంది మండే రోజు అందరికీ స్కూల్ ఉంది మరి ఈ అబ్బాయి ఎందుకు వెళ్ళలేదు ఈ అమ్మాయి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఆ రోజు స్పోర్ట్స్ డే అవుతుంది కాబట్టి అమ్మాయి స్కూల్కి వెళ్ళలేదు ఆ రోజు బట్ మరి వీడెందుకు స్కూల్కి వెళ్ళలేదో ఆ అత్యంత కిరాతకంగా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వరకు కూడా తెలియనటువంటి మర్డర్ మిస్ట్రీ అయిపోయింది ఇది మొత్తం సెన్సేషన్ రేపింది పోలీసులు ఐదు బృందాలుగా ఏర్పడి మొత్తానికి ఐడెంటిఫై చేసి అక్యూజ్ని పట్టుకోగలిగారు అది కూడా ఎలా అంటే అక్కడే దగ్గరలో నుంచోని మొత్తం ఆ బిల్డింగ్ వైపే చూస్తున్నాడంట ఫైవ్ మినిట్స్ పాటు అదే బిల్డింగ్ వైపు చూస్తుంటే సీసీ కెమెరాలో చూసినటువంటి పోలీసులు ఎందుకు ఈ బిల్డింగ్ వైపు అంతగనం చూస్తున్నాడు ఆ అబ్బాయి అని చెప్పేసి వెంటనే ఎంక్వైరీ చేసి తీసుకుని వస్తే వాళ్ళ ఆ సహస్రానికి ఒక బ్రదర్ ఉన్నాడు చిన్న పిల్లోడు థర్డ్ క్లాస్ అవుతున్నాడు ఎయిట్ ఇయర్స్ పిల్లోడు ఆ పిల్లోడితో క్రికెట్ ఆడుకోవటం కోసం వచ్చి చూస్తున్నానని చెప్పాడంట కానీ పోలీసులు వాళ్ళ స్టైల్లో ప్రశ్నించిన తర్వాత అప్పుడు నిజానిజాలు మొత్తం బయటకు వచ్చాయని తెలుస్తుంది ఎంత దారుణం ఎనభై వేలు దొంగతనం చేయాలన్న ఆలోచన అంటే కేవలం టెన్త్ క్లాస్ చదివే పిల్లోడు దొంగతనం చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది ఆ దొంగతనాన్ని ఎలా చేయాలి కూడా ప్లాండ్గా రాసుకొని మిషన్ డన్ అని చెప్పి క్లీన్గా రాసుకొని మరీ చేయటం అంటే ఎంత ఘోరమైన సంఘటన ఎక్కడికి పోతున్నాము ఏం జరుగుతుంది ఏం చేస్తున్నాము చిన్న పిల్లలు ఇంత వయలెంట్గా ఎందుకు ఆలోచిస్తున్నారు దానికి కారణం ఏంటి చూస్తున్నటువంటి ఇంటర్నెట్లా లేకపోతే విచ్చలవిడిగా ఇష్టానుసారంగా ఏది పడితే దొరుకుతున్నటువంటి బయట ఈ సోషల్ మీడియానా ఏది ఏది దేని వల్ల ఇలా తయారవుతున్నారు పిల్లలు కనీసం పేరెంట్స్ ఎందుకు అలా వదిలేస్తున్నారు చూడకుండా పట్టించుకోకుండా స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పిల్లడు స్కూల్కి వెళ్ళాలి కదా ఎందుకు వెళ్ళలేకపోయా వెళ్ళలేదు ఆ రోజు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదో పేరెంట్స్ ఎందుకు వదిలేశారు ఆ రోజు ఏమి లీవ్ లేదు హాలిడే లేదు ఏమీ లేదు మండే రోజు ఎందుకు వాడి స్కూల్కి వెళ్ళలేదు ఆ పాపకి రీజన్ ఉంది వెళ్ళకపోవడానికి వీడు వెళ్ళలేదు అంత వయలెంట్గా తయారయ్యి ఇష్టానికి ఎక్కడ పడితే అక్కడ అంత ఘనం పొడిచాడు అంటే వాడికి ఎంత ధైర్యం ఉండాలి ఏం చూసి వాడు ఇలా తయారయ్యాడు ఇలాంటి పిల్లలు ఇంత దారుణంగా తయారవుతే రేపు పొద్దున సొసైటీ ఎక్కడికి పోతుంది అమ్మా ఇంత దారుణంగా చూసారు మీరు సంఘటన ఏమనిపిస్తుంది అసలు ఇలా ఎందుకు తయారవుతారు పిల్లలు ఏమో అట్లా చేయదు తీసుకొని ఉండే కానీ చంపడం తప్ప వెళ్ళిపోయేది ఉండేది చంపేయాలి ఏళ్ళ నుంచి ఇక్కడ ఏం జరగలేదు మరి ఎప్పుడన్నా చూసారా అమ్మా ఇలాంటి సంఘటన ఇంత దారుణంగా ఘోరంగా ఇలా చంపడం అనేది చూసారా మీరు పిల్లగా దొరికింది కదా వా తల్లి తల్లి ముంగి చప్పుడు ఈడే మరీ ఒక్క భుగ్లైతే జర మరే ముంగట చెయ్యరు బట్టే వస్తుంది వాడ కొంచకుండా ఇప్పుడు వాళ్ళకి ఎంత బాధ ఉండదు వానికి బాధ కానీ అది చెయ్యండి పాప ఎవరికే కానీ ఒక ఎక్కడో ఎక్కడో జరుగుతుంది ఎవ్రీ ఇయర్ ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ మీరు మీడియా మీరు ఏం అంటే చూపిస్తారు అంతే మీరు ఏది చూపించడం తప్ప మీరు ఏం చేస్తారు మీడియా మేడం మేము కూడా మా బాధ్యత కూడా ఉంది మా బాధ్యత కూడా ఉంది మీడియా చూపిస్తుంది కదా మీడియా అందరూ తల్లిదండ్రులను వదిలేసి ఉండాలంటే కూడా భయపడే పరిస్థితి ఉన్నది సమాజం ఎంత ఎంతవరకు కాపాడుకుంటూ ఉండలేం కదా మనం పనులు మానేసుకొని కాపాడుకుంటూ ఉండలేం కదా ఘోరంగా అసలు ఇంత దారుణంగా అసలు అంత పద్దెనిమిది చోట్ల బాడీ మీద నెక్ మీద ఏడు చోట్ల అసలు ఎలా అంతలాగా కనీసం భయం కూడా లేకుండా ఎలా చేశాడు ఆ పిల్లోడు నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియదా ఇప్పుడు చేసేదానికి నెక్స్ట్ ఏం జరుగుతుంది రిజల్ట్ ఎలా ఉంటది అనేది కూడా నెట్లో చూస్తున్నారు కదా ఆ తర్వాత అరెస్ట్ చేస్తే పరిస్థితి ఏంటో మాత్రం జువైనల్ హోమ్ లో పడి ఆడవాళ్ళు ఎందుకు ఎందుకు చెయ్యాలి ఇలాంటి పనులు అసలు వాణ్ణి ఇట్లా చేయాలి మేడం ఇట్లా చేయాలి మళ్ళీ ఇంకొక పిల్లకి చేయకుండా ఇలాగే చెయ్యాలి మళ్ళీ వాన్ని కూడా అది కూడా అక్కడ చేయద్దు పోలీస్ స్టేషన్ ఈ ఏరియాలో తెచ్చి వాడిని ఇదే పని చేయాలి వాళ్ళు ఈ రోజు ఇక్కడ జరిగింది ఇంకెక్కడ జరగవచ్చు అట్లనే సంజీవ్ గారి డాక్టర్ కదా ఇప్పుడు మీ ఫాదర్ ని కూడా ఫస్ట్ లో అన్నారు తర్వాత తెలిసింది కాదు అని చెప్పేసి లేకుండా ఎలా చేస్తాడు దొరికిన తర్వాత ఆయన ఇప్పుడు చంపేయాలి అని చేశాడు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు మా స్కూల్లో చదువుతున్నాడు అన్న టెన్త్ క్లాస్ చదువుతున్నాడు మాకు తెలుసు ఉంది స్కూల్ ఉంది ఉంది మేము వెళ్ళాము ఆయన ఉన్నాడో లేదో తెలియదు కానీ మేము మేమైతే వెళ్ళాము కి రాలేదు అని అన్నాడు అన్నారు టెన్త్ క్లాస్ వాళ్ళు అటెండెన్స్ తీసుకుంటారు అన్నారు మాకు తెలిసింది రాలేదు ఓకే అనుకున్నాము అయితే మండే నైట్ మండే మధ్యాహ్నం వచ్చాక ఇట్లా తెలిసింది మాకు అట్లా ఎట్లా ప్రూఫ్స్ లేకుండా నైట్ టువెల్ కి మా ఫాదర్ ని తీసుకెళ్లారు ఎలా తీసుకెళ్తారు ఏ ప్రూఫ్స్ లేవు ఇప్పుడు ఈ నాలుగు రోజులు ఐదు రోజులుగా అతను ఇక్కడే ఉన్నాడు ఇంట్లో ఇంట్లోనే ఉన్నాడు ఆ వెళ్తున్నాడు పొద్దున్న స్కూల్లో స్కూల్కి వచ్చి స్కూల్కి వచ్చి పోలీస్ వాళ్ళు ని ఇన్వెస్టిగేషన్ చేశారంట అప్పుడు తెలిసింది స్కూల్ వచ్చా ఆ స్కూల్ వచ్చి దీస్ ఇన్వెస్టిగేషన్ చేశారంట మాకు తెలియదు అప్పటి వరకు 10:30 టైం లో అప్పుడు వచ్చారంట పోలీస్ పోలీస్ వాళ్ళు వచ్చి అతన్ని అడిగితే అని చెప్పాడంట ఇట్లా వీళ్ళకి లేవు గానీ డబ్బుల కోసం అని చేశారంట పేపర్ లో రాసుకున్నదంతా మొత్తం

మరి ఘోరం ఇట్లాంటి తల్లి కడుపులో పుట్టినా పుట్టకున్న ఒకటే ఆ దేవుడు ఇచ్చినా ఇవ్వకుండా ఒకటే మరి ఘోరం అండి అసలు వానికి అసలు వద్దండి అసలు మందుల ఇసీస్ అన్నా చంపేస్తారు సంజీవరావు సంజీవరావు అమ్మాయి చంపాడు సంజీవరావు పేరు వస్తుంది ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు పెడితే నేను వారం రోజులు ఇక్కడ ఉన్న నా తల్లి పోలీస్ స్టేషన్ ఉంది చంపాలే అంటే

అమ్మ చేస్తారమ్మా ఎవరు పడతారు చెప్పండి ఐదు రోజులు అయితే భార్య ఏమవుతుంది ఇప్పటికీ చేయిలో పెట్టారు అమ్మాయిని కూడా తీసుకెళ్ళి పన్నెండు గంటలు రెండు అమ్మాయిలు సరే రాలదు అలమార్లో భక్తులు కారం ఉప్పు ఎన్నింటిలో పడి చూడండి మూడు శాఖలు మూడు శాఖలు కూడా తీసుకెళ్ళి ఇప్పుడు వచ్చి ఎంత అతను చూడండి మనం చేసేటువంటి కొన్ని చిన్న పనులు ఎంత బాధపడుతున్నారో అర్థమవుతుంది ఆ పెట్టే కానీ ఇష్టానికి మనం పెట్టేటువంటి ఆ పేర్లు రాకుండానే బయటికి రాకుండానే వాళ్ళు చేయకు చేశారని తెలియకుండానే ఎవరు పేరు పెడతారు పేర్లు పెట్టేసి మనం ఏదో చేస్తాం చూడండి కొన్ని ఛానల్స్ కొంతమంది వ్యక్తులు ముఖ్యంగా అలాంటి వాటి వల్ల వాళ్ళు ఎంత బాధపడుతున్నారో కూడా ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు కానీ జరిగిందైతే మాత్రం అత్యంత ఘోరమైన పాసికమైన పాశవికమైనటువంటి చర్య అని చెప్పాలి ఆ ఏజ్ పిల్లోడికి అలాంటి ఆలోచన రావడమే అసలు ఆలోచిస్తుంటేనే బాధగా అనిపిస్తుంది మళ్ళీ ఈ నాలుగు రోజుల నుంచి పోలీసులు ఇప్పటికీ పదిసార్లు పైకి కిందికి పైకి కిందికి వస్తూనే ఉన్నారు తిరిగి వెళ్తూనే ఉన్నారు క్లూజ్ టీమ్ తిరుగుతుంది స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు వస్తున్నారు పోలీసులు డీసీపీ స్థాయి ఏసీపీ స్థాయి వ్యక్తులు వచ్చి వెళ్తున్నారు రోజు ఇన్స్పెక్టర్స్ వస్తున్నారు అయినా కూడా వాడు ఏమీ తెలియనట్టు పక్కన బిల్డింగ్లో ఉన్నాడంటే ఎంత తెలివైనడో ఒక్కసారి చూడండి అంటే అనవసరమైన తెలివితే అట్లా అనమాట ఏవో చదువులో చూపిస్తే బాగుండేది ఒక చిన్న పిల్లోడు ఇలాంటి చర్యలకు పాల్పడ్డాడు అంటే ఎక్కడ మూలాలు ఏంటి ఇలా తయారవడానికి కారణం ఏంటి ప్లాన్ గీసుకొని స్కెచ్ గీసుకొని దొంగతనానికి వెళ్ళాడంటే అసలు ఆ ఏజ్ పిల్లోడికి అంత డబ్బుతో ఏం పని దొంగతనం చేయాల్సినటువంటి అవసరం ఏంటి కఠినమైన చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు ఇలాంటి కేసెస్లో ఎందుకంటే జువైనల్ యాక్ట్ ఒప్పుకోదు కేవలం తీసుకెళ్లి ఎక్కడో పెట్టేసి అక్కడే చదివిస్తారు జువైనల్ హోమ్లే వేస్తారు అక్కడే ఉంచి చదివిస్తారు తప్పించి కఠినమైన చర్యలు కానీ శిక్షలు కూడా ఉండవు మరి ఆ అమ్మాయికి న్యాయం ఎరాలు జరగాలి ఇప్పటికే వాళ్ళ తల్లిదండ్రులు అల్లారు ముద్దుగా పెంచుకొని ఆ పిల్లను కోల్పోయి ఎంత బాధపడుతున్నారో ఎంత ఏడుస్తున్నారో మనం స్వయంగా చూసాము ఆ తల్లి నిన్న కూడా మనతో మాట్లాడింది నాకు న్యాయం జరగాలమ్మ నా పిల్ల ఎలాగో తిరిగిరాదు న్యాయం చేయండి కనీసం ఆ సి ఎవడైతే చేశాడో వాడెవరో నాకు తెలిపి ఇమీడియట్గా శిక్ష పడేలా చూడండి అంది ఇప్పుడు ఈ కేసులో శిక్ష వేయడానికి కూడా లేనటువంటి పరిస్థితి మరి ఏం చట్టాలు ఏమి న్యాయాలు ఎలా పోతాయి ఇవన్నీను ఏం చెయ్యాలి ఏం చేస్తే ఆ పిల్లకి ఇప్పుడు న్యాయం చేకూరుతుంది ఏం చేసినా కూడా ఆ పిల్లకి న్యాయం జరగదు ఎందుకంటే శిక్ష పడే అవకాశం లేదు కాబట్టి సో ఎక్కడ జాగ్రత్తలు పడాలో అక్కడ పడాలి ఎలాంటి చర్యలు తీసుకోవాలో అలాంటి చర్యలు ముందు పే పేరెంట్సే తీసుకోవాలి ఇంట్లోనే జాగ్రత్త పడితే ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి జరిగి ఇంకొక తల్లి గర్భశోకానికి కారణం కాకుండా ఉంటాడు ఇప్పుడు చూడండి ఆ ఏజ్లోనే ఎవరో పరాయి పిల్లని అలా చంపేసి సంబంధం లేనటువంటి తల్లిదండ్రులకి జీవితాన్ని నడుస్తూనే ఉంటారు ఆమె నిన్న అదే చెప్తుంది నేను చచ్చినా బతికినా చచ్చినట్టేనండి ఆ పిల్ల లేనప్పుడు నేను ఎందుకు అని చెప్పేసి ఇంకో ఘోరం ఏంటంటే మధ్యలో కొన్ని ఛానల్స్ కొంతమంది మనుషులు కలిసి తండ్రి చేశాడని కూడా మాట్లాడారు ఇది ఇంకా దారుణమైన విషయం కన్న బిడ్డని అన్నం పెంచుకొని అన్ని రోజుల తర్వాత తండ్రి ఎందుకు అలా చేస్తాడు అసలు ఆ మాట్లాడడానికి కూడా సెన్స్ లేకుండా మాట్లాడారు ఎందుకంటే ఆ పిల్ల వాళ్ళ అమ్మ క్యారేజ్ పెట్టేసి ఆ రోజు తమ్ముడు స్కూల్కి వెళ్ళాడు అన్నం పట్టుకెళ్ళలేదమ్మా ఈ బాక్స్ తీసుకెళ్లి ఇచ్చేసేయని చెప్పి ఆమె క్యారేజ్ లంచ్ బాక్స్ పెట్టి అక్కడ తల్లి ఆఫీస్కి వెళ్ళిపోయింది తండ్రి బయటికి వెళ్ళిపోయాడు ఆయన పని మీద ఆయన వెళ్ళిపోయాడు ఆయన బైక్ మెకానిక్ అంట సో అతను వెళ్ళిపోయాడు ఆ తర్వాత పన్నెండున్నర పన్నెండు నలభై ఐదు సమయంలో స్కూల్ నుంచి ఫోన్ వచ్చినారు పిల్లోడు స్కూల్ నుంచి ఇంకా బాక్స్ రాలేదు అని చెప్పి అప్పుడు వాళ్ళ మదర్కి ఫోన్ చేసి ఇంకా బాక్స్ నా తండ్రి అడిగాడట అదేంటి నేను ఇచ్చి పెట్టొచ్చాను కదా ఎందుకు పోలేదు సహస్రాణి అని ఆమె కింద ఉన్నటువంటి వాళ్ళకు ఫోన్ చేసింది అమ్మాయి ఇలా మా అమ్మాయి పోలేదంట బాక్స్ తీసుకుని ఒకసారి పైకి వెళ్ళి చూసి రావంటే ఆవిడ పైకి వచ్చిందంట వన్ ఓ క్లాక్ అరౌండ్ వస్తే బయట గడబెట్టుంది ఆమె ఫోన్ చే ఫోన్ తీసుకుని అక్క బయట గడిపెట్టేసింది మీ అమ్మాయి లేదని చెప్పిందంట ఇంతలోపల వాళ్ళ ఫాదర్ వచ్చాడు అంటే అప్పటికే మర్డర్ అయిపోయింది మరి వాళ్ళ ఫాదర్ని ఎలా అంటారు తర్వాత పాతికేళ్ళు లోపల ఎవరో చంపారు అని చెప్పేసి ఎవరైతే అటాప్సీ చేశారు అంటే పోస్టుమార్టం చేసినటువంటి డాక్టర్స్ పాతికేళ్ల లోపు వాళ్లే చంపారు ఆ గాయాల తీవ్రతను బట్టి పాతికేళ్ల లోపు వాళ్ళు చంపారు అని చెప్పారు మరి ఇప్పుడు ఎవరైతే సంజీవ్ అని చెప్పేసి అందరూ కలిసి బ్లేమ్ చేశారో ఆ సంజీవ్ అనే వ్యక్తి నేనైతే కాదు నేను వచ్చిన్నాను నేను ఎప్పుడు కూడా ఇలాంటివి చేయలేదు చాలామంది చేశారు ఆ సంజీవ్ అనే వ్యక్తికి ఫార్టీ ప్లస్ ఏజ్ మరి ఎలా అతన్ని బ్లేమ్ చేస్తారు ఇలా రకరకాలు మొత్తం పూర్తిగా తెలుసుకోకుండా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు వాళ్ళు ఇవాళ ఎంతో బాధపడుతున్నారు సరే ఇవన్నీ పక్కన పెడితే కాసేపు ఉంటాయి పోతాయి కానీ పోయిన అమ్మాయి అయితే తిరిగి రాదు బట్ ఆ అమ్మాయికి న్యాయం జరిగేది అలాగే ఇప్పుడు అది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్లా తయారైంది ఇప్పుడు సో మొత్తానికైతే ఐదు రోజుల తర్వాత పోలీసులు మర్డర్ మిస్ట్రీని ఛేదించగలిగారు ప్రతి ఒకటి గుర్తుపెట్టుకోండి తప్పు చేసే ప్రతి వాడు లేదా ప్రతి మనిషి ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి తప్పు చేసినప్పుడు ఏదో ఒక చిన్న క్లూని హండ్రెడ్ పర్సెంట్ వదిలి వెళ్తారు అలా వదిలి వెళ్ళే దొరుకుతారు ఇప్పుడు కూడా పోలీసులకు అలాగే దొరికాడు ఈ పిల్లోడు లోపల బ్లడ్ స్టెయిన్స్ ఉన్నటువంటి మరకలు ఉన్నటువంటి బట్టలు కూడా ఉన్నాయని చెప్తున్నారు తర్వాత కత్తి కూడా అక్కడే ఉందని చెప్తున్నారు మరి డబ్బు దొరికిందో లేదో తెలీదు పాపం పేరెంట్స్ ఫస్ట్ నుంచి కూడా ఏమన్నా పోయినాయా డబ్బులు ఏమన్నా పోయినాయా బంగారం పోయిందని అడిగితే కూడా తెలియదమ్మా అసలు మీరు లేదు మాకు తెలియదు మాకు అవన్నీ పోయినా పర్వాలేదు పిల్ల కావాలి పిల్లకేం అయిపోయింది పిల్ల పోయింది మాకు ఎందుకు అని అడిగారు సో అవన్నీ పోయినాయా లేదనేది కూడా ఇవాళ వరకు తెలియదు అసలు ఎనభై వేలు పోయినాయి అని రోజే తెలిసింది అంటే వీడే దొంగతనం చేశాడని సో మూలాలు ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కరి బాధ్యత ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి వాటిని అరికట్టాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తోంది